ಇಟೈರು ಇದು ವಾಟರ್ ಬೇಕು ಕಿಂದುಕ

ప్రజల నలుగురు ఎమ్మెల్యే గారు మన శ్రీ శ్రీ సబ్బు గారి ప్రభాకర్ గారికి ప్రజలు పోరాటం అనేటువంటి అవసరాలతో నేను చాలా ఆనందదాయకంగా ఉండే రోజు ఈ కార్యక్రమం అలాగే మన అనగూరు కొత్తగా తెలకంటే ఎవసరికి అనగా అనా తర్వాతనే ప్రభావకరాల ఆయన ఎందుకు ఇక్కడ సూచి ఏర్పాటు చేయడం జరిగింది సూచి ఏర్పాటు చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా నేను నీటి వస్తుంది ఈ సూర్శీల ఉన్నది అట్లాగే మెంటూరులో ఎట్లా మేము ఎవరో బాధిస్తున్నా కృష్ణా గట్రా వేలు ఇవ్వడానికి ప్రభుత్వం ఒక నిబంధన పెట్టి పోలవరం ప్రాజెక్టులో కానీ ప్రశ్నిషన్లో కానీ కొత్తాన్ని అనేది ఇప్పుడు రెండు వేల అన్నింటిలోనూ ఫస్ట్ అప్ ఫస్ట్ అంటే పోలవరం మొదలైన కాల మొట్టమొదట ఈ నీళ్లు తీసుకునేటువంటి అప్సిన మరి పబ్బాద్ దగ్గర భూమి ఆకాశం ఉన్నంత బాగించున్నంతాశ్వతంగా ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి వారికి శాతగా నిర్వహించడం వీరు కాక గత ఐదేళ్లుగా ఎల్లూ సరిగ్గా వీలు లేకపోయారు అది వారి యొక్క భావన వైపల్యం ఇక మీరుగా రెండు వేల ఇరవై ఆరు తర్వాత మూడు వందల అరవై ఐదు రోజులు ఇది ప్రజల యొక్క ప్రభుత్వం ప్రజలు కోరుకున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం రైతుల చదువుకునే రైతాంగానికి ఏ రకమైనటువంటి లోటు ఏ విధంగానూ కూడా ఈ ప్రభుత్వం ఉన్న వాళ్లు ఏర్పడకూడదనేది ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం వాళ్ళ యొక్క మనోభావాలను బట్టి ఈరోజు ఈ యొక్క రాష్ట్ర పరిపాలన అంతా కూడా కొనసాగుతూ ఉంది దీన్ని సహకరిస్తున్నటువంటి రైతాంగానికి ప్రజలకు మూడు పార్టీల యొక్క నాయకులకు అధికారులకు ముఖ్యంగా మేము చేసేటువంటి ప్రతి మంచిని ప్రజలకు తెలియజేసేటువంటి మా మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ కొద్దిగా లేట్ అయిపోయినప్పటికీ కూడా ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకునే మరి కాలంలో జరిగింది ఏదైతే దీనికి మెయిన్ ఆయన అయినటువంటి కృష్ణ డెల్టా స్టెబిలైజ్ అవ్వకుండా మేము తీయటం ధర్మం కాదు మా పక్కన ఉన్నా ముందు దానికోసమని ఏర్పాటు చేసినటువంటి కాలం కాబట్టి వాళ్ళకి సరిపడా నీళ్లు ఉన్నాయని చెప్పి చెప్పిన తర్వాతే మంత్రి గారి యొక్క అనుమతితో మరి ఈ రోజు రెండు చోట్ల కూడా నీళ్లు తీయడం జరిగిందని చెప్పి కూడా ఈ తెలియజేస్తాం ఈ ఒక్క కాలం ద్వారా పదివేల ఎకరాలకి శాశ్వతంగా ఈ భూమి ఈ ఆకాశం ఈ పోలవరం ఈ ఆంధ్రప్రదేశ్ ఉన్ననాలు శాశ్వతమైనటువంటి హక్కుని గత పట్టిసీమ కాలం ఇప్పుడే చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ వెంటను శాంక్షన్ చేసి వీళ్ళకి ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అప్పుడు కూడా నేనే ఆనాడు ఉన్నటువంటి ఇరిగేషన్ మంత్రి ఉమాగారు పుల్లారావు గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ నేను కలిసి మరి దీన్ని ఓపెన్ చేయడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తాం మరలా ఆ రోజు నాటి నుండి ఈ రోజు నాటి వరకు దీనికి టికాణా లేదు ఈ ఐదేళ్లు దీన్ని తీస్తారా తీరాని చూసుకుంటూ పోతాయి తప్ప దీన్ని తిప్పినోడు కానీ తీద్దామని ఆలోచన ఉన్నాడు కానీ ఒక్కడంటే ఒక్కడ కూడా లేడని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు